biggboss agniparikshaలోని నిన్నటి ఎపిసోడు ఈరోజు ఎపిసోడ్ విషయంలో చాలా సిమిలారిటీస్ కనిపించి ఒక బిగ్ పాయింట్ని బిగ్ బాస్ టీమ్ జనాలకి చెప్పాలనుకుంటుంది అనిపించింది నాకు నిజానికి. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ థింగ్ రెండు ఎపిసోడ్స్లో కూడా ప్రూవ్ అయింది. అదేంటంటే, ఎందుకేరా బాబు మేము కామనర్స్ని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకోము, కామనర్స్ని తీసుకోండి తీసుకోండి అని మీరు సావగొడుతుంటారు చూసారా, ఇట్లా ఉన్నవాళ్ళని మేము ఎట్లా తీసుకుంటాము అనే ఒక స్ట్రాంగ్ పాయింట్ని బిగ్ బాస్ టీం మొత్తం కూడా ఆడియన్స్కి, వరల్డ్ వైడ్గా చూసే తెలుగు వాళ్ళందరికీ నేషనల్ టెలివిజన్లో క్లియర్ కట్గా ప్రూవ్ చేసినట్టు అయింది. ఎందుకు ఏంటి అనేది ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నిన్న ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిన్న జరిగినటువంటి ఎపిసోడ్ మీకు ఎండింగ్ చూస్తే శ్రీముఖి కానీ, ఎస్పెషల్ నవదీప్ బిందు మాధవి కానీ, అభిజిత్ కానీ చాలా చిరాకుతో జ్యూరీ మొత్తం జడ్జెస్ అందరూ కూడా కోపంతో వెళ్ళిపోయినా కూడా ఈరోజు ఓపెనింగ్ ఎపిసోడ్లో ఒక్కళ్ళ ఫేస్లో కూడా నిర్వేదం కానీ, అయ్యో we let them down అనే ఫీలింగ్ కానీ, మళ్ళీ వాళ్ళని కోపప్ చేయాలంటే ఎట్లాగా అనే ప్లాన్ కానీ ఇది ఏమీ లేవు. అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకోవటము, మేమందరం కలిసి బయట అంటే వీళ్ళు మేబీ ఇంటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా మధ్యలో ఎపిసోడ్ ఎపిసోడ్ బ్రేక్ తీసుకుని సెకండ్ డే అని నెక్స్ట్ డే అని చెప్తూ ఉండొచ్చు, అది సెకండ్ థింగ్. బట్ బట్టలు మార్చుకోవడానికైనా అందరికీ కలిసి వెళ్ళే టైం ఉంటుంది కదా, అప్పుడు మేము అందరం కూర్చుని మాట్లాడుకున్నాము. ఎప్పుడు కూడా ఏ బిగ్ బాస్ ఎపిసోడ్ అనే కాదు, ఎనీ రియాలిటీ షోలో ఇట్లా జడ్జెస్ వెళ్ళిపోవడం అనేది మేము చూడలేదు. మేబీ మేము చూసిన ఎపిసోడ్స్ అయితే చూడలేదు, బట్ మేము వచ్చిన ఎపిసోడ్ ఇట్లా జరగడం మేము చాలా బాధపడుతున్నాం. ఇంతమంది ఉన్నారు, 15 మంది కలెక్టివ్గా కూర్చుని ఇట్లా జరిగింది, ఇక మీద ఇట్లా జరగకుండా చూడాలంటే ఏం చేయమంటారో చెప్పండి, మేము మార్చుకుంటాం మమ్మల్ని మేము అని అడిగే క్వశ్చన్ లేదు. లేదు మేమందరం కలిసి కూర్చుని ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఈ ఎపిసోడ్ నుంచి మా దమ్మేంటో చూపిస్తాం అనేటువంటి ఫీలింగు లేదు. ఆ కైండ్ ఆఫ్ జీలు వీళ్ళలో కనిపించలేదు. పని కట్టుకుని శ్రీముఖి వచ్చి, అమ్మ బాబు మీరు ఇప్పుడన్నా పెర్ఫామ్ చేస్తారా, వాళ్ళు రావంటున్నారు, నేను బతిమలాడాలని తీసుకొస్తానని చెప్పి ఫోన్ చేసి పిలిపించడం ఏదో చేసింది హడావుడి. ఒక ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అన్నప్పుడు వాళ్ళలో ఎంత జీలు ఉండేలా వాళ్ళు ప్రవర్తించాలి. ఆడిషన్స్లో అందరూ ఎరగదీశారు, దమ్ము శ్రీజ దగ్గర నుంచి, ప్రశాంత్ దగ్గర నుంచి, నాగప్రశాంత్, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రసన్న కానీ, ప్రసన్న అయితే నేను చాలా చాలా హోప్స్ పెట్టుకున్నాను అతని మీద. రియల్ లైఫ్లో అతను ఎప్పటికీ ఇన్స్పిరేషనే, బట్ హౌస్కి తగ్గట్టుగా అతను ఉంటాడా లేదా అనేది ఎప్పటి నుంచో doubt. He's letting everyone down, అతను సపోర్ట్ చేసిన వాళ్ళందరూ హౌస్ పరంగా అనేది డెఫినెట్గా కనిపిస్తుంది. అదే బిందు మాధవ్ కూడా ఈరోజు తీసుకొచ్చింది. ఈరోజు ఎపిసోడ్లో జడ్జెస్ని వెనక్కి తీసుకురావటానికి ఇనిషియేటివ్ తీసుకోవాల్సినటువంటి కంటెస్టెంట్స్, నిన్న వెళ్ళిపోయినందుకు సారీ చెప్పాల్సిన కంటెస్టెంట్స్ ఏమీ చేయకుండా అట్లా బొమ్మల్లో అట్లా కూర్చుంటే బిగ్ బాస్ టీము, శ్రీముఖి వీళ్ళందరూ కలిసి ఒక స్క్రిప్ట్ రాసుకుని పని కట్టుకుని వాళ్ళలో ఉన్నటువంటి నిద్రాణం అయిపోయి ఉన్న ఈ కంటెస్టెంట్ అందరినీ తట్టి నిద్రలేపి నాయన వాళ్ళు రావంటున్నారు అని చెప్పి పిలిపించుకుని ఇదంతా ఒక సీన్ని క్రియేట్ చేసుకోవాల్సిన కర్మ బిగ్ బాస్ టీంకి అవసరం లేదంటున్నా. ఇట్లా జరిగిన తర్వాత కంటెస్టెంట్స్ ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అనేది నెక్స్ట్ డే ఎపిసోడ్కి దాదాపు ఒక హాఫ్ ఎపిసోడ్ నడవాలి దీని మీద.
అర్థమైందా మీకు? మేము ఓవర్ the cameras వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా చేసాము, అందరం కలిసి డెసిషన్ తీసుకున్నామని ఎవరో ఒకళ్ళు లీడ్ తీసుకున్నారు. నాగప్రశాంతో, ప్రసన్ననో, హరీష్ లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి సోల్జరో, డెమన్ పవనో, లేకపోతే ప్రియానో, శ్రీ దమ్ము శ్రీజానో, ఎవరో ఒకళ్ళు యాక్టివ్గా, కల్కి లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు యాక్టివ్గా లీడ్ తీసుకున్నాం, ఒక ఇద్దరు ముగ్గురైనా లీడ్ తీసుకున్నాం, బాబు ఇట్లా ఇట్లా జరిగిందే, దీనికి మమ్మల్ని క్షమించండి, మేమందరం కలిసి కలెక్టివ్ డెసిషన్ తీసుకున్నాము, జడ్జెస్కి మేము సారీ చెప్పాలనుకున్నాం, సారీ చెప్పాలి జడ్జెస్కి, మేము మారాము, మేము బాగా పెర్ఫామ్ చేస్తాం ఇవాళ అని చెప్పడం కూడా శ్రీముఖి చెప్పించాల్సి వచ్చింది. అంత నీరసంగా ఉన్నారు ఇందులో ఉన్నటువంటి contestants. Each and every one just degree of variation ఉంటుంది తప్ప వీళ్ళలో శ్రియా అనే వ్యక్తి ఉన్నట్టే తెలీదు, దమ్ము శ్రీజ అనే వ్యక్తి ఉన్నట్టు తెలిసినా కూడా zero kind of active thing. ఇట్లాంటి ఇంపార్టెంట్ థింగ్స్లో వోకల్ అవ్వట్లా, మాట్లాడట్లే. ఇక్కడ గొడవైనప్పుడు అరుచుకోవడమే బిగ్ బాస్ అని మైండ్లో పడిపోయింది కామనర్స్ కానీ చాలా క్లియర్గా ప్రూవ్ అవుతుంది. అందుకేరా బాబు మేము సీరియల్స్లో ఉన్న వాళ్ళని, సెలబ్రిటీస్లో ఉన్న వాళ్ళని తెచ్చుకుంటున్నాము, మీ వీళ్ళ ఈ కామనర్స్ జోలికి మేము వెళ్ళకపోవడానికి ఇదే రీజన్ అని చెప్పి ఇంకొకసారి ప్రూవ్ అయింది. ఇక ఎపిసోడ్లోకి వస్తే నెమ్మదిగా ఎపిసోడ్ స్టార్ట్ చేశారు. ఫేక్ are రియల్ అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకున్నారు. ఈ లీడర్స్ని ఎంచుకునే దాంట్లో కూడా ముగ్గురు ముగ్గురిని పిలవడం, ఆ ముగ్గురులో ఎవరిని చూస్ చేసుకోవాలనే దాని మీద డిస్కషన్ జరగడం అంత బాగానే ఉంది. దాన్ని కూడా వీళ్ళు సరిగ్గా పెద్దగా ఏమీ కంటెస్టెంట్స్ ఉపయోగించుకున్నాడు అనిపించలేదు. ఎంతసేపు అవతల బ్లేమ్ వేయడం ఇదే. నేను చెప్తున్నాగా బిగ్ బాస్ ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్న వాళ్ళకి ఇదేనా నాయన అర్థమైందని నాకు కూడా అనిపించింది. Bigg Boss is not about అరుపులు అండ్ ఫైట్స్. స్ట్రాటజిక్గా ముందుకెళ్తున్నటువంటి టైంలో, హానెస్ట్గా ముందుకెళ్తున్నటువంటి టైంలో ఎవరైనా అవతల వాళ్ళది నచ్చకపోతే వోకల్ అయినప్పుడు జరిగేటువంటి ఆ ఫైర్లో, ఆ హీట్లో అయ్యే గొడవలు తప్ప పని కట్టుకుని జుట్టు జుట్టు పట్టుకోవాలని బిగ్ బాస్ మేకర్స్ కూడా కోరుకోరు. మనం అనుకుంటాం అంతే, గొడవలు పడితే బిగ్ బాస్ చూస్తాడు అన్నట్టు. That's not how it works. So పిలవటం, టీమ్స్ మళ్ళీ ఫామ్ అయినాయి, ఆ టీమ్స్లోంచి మళ్ళీ కొంతమంది వచ్చి ఫేక్ ఆర్ రియల్ అనేది, ఫేక్ ఆర్ రియల్ అనే కాన్సెప్ట్ పర్వాలా బాగానే ఉంది అనిపించింది. బట్ అది కంప్లీట్ ఎపిసోడ్ని ఇదే నడిపించడం అనేది నాకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలే. ఇప్పుడు కళ్ళజోళ్ళు పెట్టారో, చెట్లు పెట్టారో, ఇద్దరు మనుషులను సింగర్స్ లాంటి వాళ్ళు తీసుకొచ్చారో, హెయిర్ తీసుకొచ్చారో బాగానే ఉంది. కానీ దాంతోనే ఎపిసోడ్ మొత్తాన్ని నడిపించడం అనేది బాగా ఇంకొక లెవెల్ తీసుకెళ్ళి ఉంటే బాగుండేది, ఇంకేదన్నా కొంచెం బెటర్ థింగ్ చేస్తే బాగుండేది అనిపించింది. అందులో కూడా అది చెప్తున్నా, అందులో కూడా ఈ కంటెస్టెంట్స్ ఏ ప్రూవ్ చేసుకున్నారంటే కామనర్స్ని పట్టరాకూడదురా నాయన, ఇంత మబ్బుగాళ్ళలాగా, మబ్బ బొబ్బ కరెక్ట్ పదం వచ్చింది, మబ్బుగాళ్ళలాగా ఉన్నారా వీళ్ళు అనే ఒక ఫీల్ని క్రియేట్ చేస్తూ వీళ్ళ బిహేవియర్ ఉంది. ఎగ్జాంపుల్, ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ గురించి ఇద్దరు అమ్మాయిలు నించుంటే రకరకాల క్వశ్చన్స్ అడగొచ్చు. ఎంతసేపు వెళ్ళిపోయి ఏ ఆ బియా అనేది ఫస్ట్ నేను పెట్టేయాలి అనే కంగారులో వీళ్ళు కనిపిస్తున్నారు తప్ప, అంటే వీళ్ళు కూడా ఒక 1 మినిట్ ఇవ్వాల్సింది. బిగ్ బాస్ టీం కూడా ఫస్ట్ టైం అట్లా జరిగినప్పుడు ఏం చేసి ఉండాలంటే 1 మినిట్ టైం ఇచ్చి, ఇదిగో 1 మినిట్లో ఎవరు పెట్టకూడదు, 1 మినిట్లో మీరు అడగాలనుకున్న క్వశ్చన్స్ అడగండి, 59th second దాటాలి లేదా 1 మినిట్ 60 సెకండ్స్ దాటాక 61st సెకండే ఎవరు పెడితే అది కన్సిడర్ చేస్తాం అన్నట్టు వాళ్ళు చేయాల్సింది. లేదా కరెక్ట్ పెట్టిన వాళ్ళు అందరిలోంచి మళ్ళీ ఏమైనా సెలెక్ట్ చేయడం ఏదో చేయాల్సింది. ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉంటే ముగ్గురు కరెక్ట్ పెడితే టైం తీసుకున్న తర్వాత అన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత that's how the drama builds gets build. అది మానేశారు. సో ముగ్గురే సెలెక్ట్ అయితే ముగ్గురు కరెక్ట్గా పెట్టుంటే ఆ ముగ్గురులోంచి ఒకరిని ఎట్లా సెలెక్ట్ చేయాలని ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళడం, అట్లా తీసుకెళ్ళుంటే బాగుండేది. ఇంకొక ఫేక్ రియల్ క్వశ్చన్ పెట్టడం అట్లా కాకుండా వీళ్ళు టైం లిమిట్ లేకపోయేసరికి ఏమైందంటే ఫస్ట్ నేనే పెట్టాలని కంగారు ఉంది తప్ప వాళ్ళని ఎట్లా కనుక్కోవాలి, ఇది ఆన్సర్ ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలనే దాని మీద ఇంట్రెస్ట్ వాళ్ళకి పోయింది. అసలు ఆ వైపు వెళ్ళాల వాళ్ళకి ఎంతసేపు చూసుకున్నామా ఏ బి రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ తీసుకెళ్ళి పెట్టేద్దాం, బి అయితే బి అవుద్ది అనే ఒక ఫీల్ వాళ్ళలో వచ్చింది తప్ప ఆ ఇంట్యూషన్ ఆ కైండ్ ఆఫ్ థింగ్ అల్టిమేట్గా జరిగింది. మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఈ రకమైన డిస్కషన్స్ ఇవి ఇవి నడుస్తూ ఉన్నాయి. అండ్ పవన్ కళ్యాణ్, ప్రసన్న అండ్ ఇంకొకళ్ళు మేము ముగ్గురమే స్ట్రాంగ్ టీమ్ అనుకున్న వాళ్ళు అట్టర్ ఫ్లాప్ అయి 0 పాయింట్స్తో వాళ్ళు మిగిలిపోయారు. ఎంతో కొంత ఉన్న బిందు మాధవి చెప్పినట్టు అందరూ కూడా ఈరోజు చాలా వరస్ట్గా అంటే వరస్ట్గా పెర్ఫామ్ చేశారు. అసలు అంటే నిన్నటి నుంచి కంబ్యాక్ ఇచ్చి కొంచెం బెటర్ అయ్యారా, మేము చెప్పేది అర్థం చేసుకుంటున్నారా, ఆడియన్స్ కోరుకుంటుంది, జడ్జెస్ చెప్తోంది, శ్రీముఖి మొత్తుకుంటుంది, మూడు ఒకటే. ఈ మొత్తాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు, కొంచెం కూడా బెటర్ అవ్వలేకపోతున్నారు. అది ప్రూవ్ అయింది ఈరోజు ఎపిసోడ్లో. సో కొంచెమైనా బెటర్ అయ్యారా అనుకునే వాళ్ళు ఎవరూ లేరు. సో వరస్ట్ పెర్ఫార్మర్ కింద దాలియాని చూస్ చేసుకోవడం కూడా కష్టమే అయ్యి ఉంటుంది నవదీప్కైనా వీళ్ళకైనా. ఎందుకంటే దాలియా కూడా ఆబ్వియస్లీ వరస్ట్గా పెర్ఫామ్ చేసింది, దాంతోపాటు మిగతా వాళ్ళందరూ కూడా చాలా చాలా వరస్ట్గా పెర్ఫామ్ చేశారు. సో ఇక్కడ ఏమైపోయిందంటే వరస్ట్ పెర్ఫార్మర్ని చూస్ చేసుకోవడం కష్టం అయిపోయింది, బెస్ట్ పెర్ఫార్మర్ని చూస్ చేసుకోవడం కష్టం అయిపోయింది. అందరూ బాగా పెర్ఫామ్ చేసినప్పుడు తక్కువ బాగా పెర్ఫామ్ చేసిన వాడికి వరస్ట్ ఇచ్చేసి బాగా పెర్ఫామ్ చేసిన వాడికి బెస్ట్ ఇచ్చేస్తాం. కానీ అందరూ వరస్ట్గానే పెర్ఫామ్ చేసినప్పుడు ఇక ఆప్షన్ ఏముంది మనకి, ఏం చేయలేము. ఇంకా ఖచ్చితంగా వరస్ట్లో వరస్ట్ని ఎన్నుకున్న వాళ్ళకి ఇవ్వాలి. వరస్ట్లో కొంచెం బెటర్గా పెర్ఫామ్ చేసుకుని అనుకున్న ప్రియాకి ఈ బెటర్ ఇది ఇచ్చారు. అండ్ ఎల్లో కార్డు ఇవ్వడం అనేది దాలియాకి మనం చూసాం. సో ఇంకో ఎల్లో కార్డు వస్తే దాలియా ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోతుంది. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో అయితే నాకు నిన్న ఎపిసోడ్ ఇవాళ ఎపిసోడ్ చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే అమ్మ తల్లి ఇంతకు మించి కామనర్స్ని తీసుకురమ్మని ఇంకోసారి అడగరేమో ఆడియన్స్ అన్నట్టు అనిపించింది. లేదా నెక్స్ట్ ఇయర్ కనుక ఇది మళ్ళీ agnipariksha వెళ్ళి పెడితే, నెక్స్ట్ బిగ్ బాస్కి పెడితే అప్పుడు ఆడియన్స్ ఎవరైతే మళ్ళీ కామనర్స్ ఇట్లా ఈ ప్లేస్లోకి వస్తారో వాళ్ళైనా కొంచెం ఆలోచించి ముందుకెళ్తారా అని ఫీలింగ్ అయితే కలిగింది. చాలా పేలవమైన, చాలా లూజ్ అండ్ ఎపిసోడ్స్ అని చెప్పాలి వీటిని. పెద్దగా వర్కౌట్ అవ్వని ఆడియన్స్ నిన్నైనా కాస్త బెటర్, కానీ ఈరోజు జరిగినటువంటి ఎపిసోడ్లో వీళ్ళు పెట్టిన గేమ్స్ వర్కౌట్ అవ్వాలా, లీడర్స్ని చూస్ చేసుకునేటువంటి తరీకా వర్కౌట్ అవ్వాలా, ఏది కూడా వర్కౌట్ అవ్వాలా ఈరోజు అయితే. ఇది బిగ్ బాస్ టీం వైపు నుంచి, ఎస్పెషల్ గేమ్స్ పెట్టిన విషయంలో బిగ్ బాస్ టీం వైపు నుంచి ఫెయిల్యూర్ అని చెప్పొచ్చు. కంటెస్టెంట్స్ వైపు నుంచి కూడా చాలా నీరసమైన ఒక ఎపిసోడ్ కింద నేనైతే దీన్ని చాలా కంక్లూడ్ చేస్తాను. మీకు ఎవరెవరు టాప్లో ఉంటే, ఉన్న వాళ్ళలో టాప్లో ఎవరుంటే బెటర్ మీకు అని అనిపిస్తుంది ఏంటనేది కింద కామెంట్ చేయండి.